నీలకంఠాపురం, ఎల్లకోట మండలం, Vizianagaram జిల్లా.
కూర్చోమన్నా.
మన నీలకంఠపురం గ్రామంలో ఈ రోజు AmbalamPooja జరుగుతుంది.
రైట్ రైట్.
మా గ్రామస్తులందరూ భవానీ మాలేసి ఈ రోజు AmbalamPooja పెడుతున్నారు. ఈ రోజు ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉంది.
కూర్చున్నావు నాన్న?
ఆ ప్రత్యేకత ఏంటంటే దుర్గాదేవి మాతల అమ్మవార్లు 9 మంది
అది తీసే కదా నాన్న, నువ్వు కదలకు, ఎక్కడికి వెళ్ళక అలా ఉందంతే.
కూడా మా ఊర్లోకి వచ్చారని మేము అనుకుంటున్నాము.
ఓం హిరణ్యవర్ణాం సువర్ణరజాం చంద్రాం హిరణ్మయీం
మా ఊరు ఎంతో సంతోషపడుతుంది. అంతేకాకుండా ఆ తల్లుల దీవెనలు మా ఊరి మీద ఉండాలని, మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని ఆ దేవి మాతలు కోరుకుంటున్నాం.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి శివస్వరూపిణి దుర్గా భవాని దేవతాయ నమః.
ప్రతి ప్రజలందరూ కూడా, మా ఊరి ప్రజలే కాదు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, పిల్ల పాపలతోటి, అన్నిటితోటి కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాము.
దుర్గా భవాని దేవతాయ నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆ కలశం మీద నాన్న. ఆసమేదే చక్షుః ప్రాణగోపినాం దేహి భోగం జ్యోతస్యం దూరమత్యనంత మలయాన అమృతం వై ప్రాణః అమృతం పాపః ప్రాణాలయైవ ఉపస్థితే శిరోభవ మణిభవ ప్రదభవ నిరాదరం కురు ప్రసీద ప్రసీద ప్రసీద.
ఈ రోజు యూత్ కుర్రోలే కానీ, మహిళా మండలంలే కానీ, ఊరు పెద్దలే కానీ అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని జరిగిస్తున్నారు. ఈ ఒక్క కార్యక్రమం కూడా అందరూ జయప్రదం చేసి ఉంటారని మేము కోరుకుంటున్నాం.